గత 10 ఏళ్లలో సిద్దిపేట ఎంతో అభివృద్ధి చెందిందని ఎమ్మెల్సీలు దేశపతి శ్రీనివాస్, వంటేరు యాదవరెడ్డి తెలిపారు. పోచమ్మ తల్లి దయతో కేసీఆర్ మళ్లీ ముఖ్యమంత్రి అవుతారని అన్నారు. కేసీఆర్కు తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు తెలుసు కాబట్టి బోనాలను రాష్ట్ర పండుగగా గుర్తించడం జరిగిందని పేర్కొన్నారు. సిద్దిపేటలోని ప్రశాంత్ నగర్ పోచమ్మ దేవాలయం వద్ద సిద్దిపేట మున్సిపల్ కౌన్సిలర్ సాయన్నగారి సుందర్ ఆధ్వర్యంలో పలారం బండి కార్యక్రమం నిర్వహించారు. పలారం బండి ఊరేగింపులో భాగంగా నిర్వహించిన పోతరాజుల విన్యాసాలు, కోలాటం, కళా ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీలు దేశపతి శ్రీనివాస్, యాదవరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. హైదరాబాద్లో కనిపించే పలారం బండి ఇప్పుడు సిద్దిపేట పట్టణంలో కనిపిస్తుందని, ఇది తమకు ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ప్రత్యేక శ్రద్ధతో సిద్దిపేట ఎంతో అభివృద్ధి చెందిందన్నారు. తెలంగాణలో మిషన్ భగీరథ తాగునీటి కష్టాలు తీరాయని అన్నారు. గ్రామ దేవతల ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు, నాయకులు లిఖిత్, సృజన్, మహేష్ పాల్గొన్నారు.
సిద్దిపేట మున్సిపల్ పరిధిలోని ప్రశాంత్ నగర్ కౌన్సిల్ ఏరియా పరిధిలో పలార బండి కార్యక్రమాన్ని స్థానిక కౌన్సిలర్ సుందర్ వారి అబ్బాయిల ఆధ్వర్యంలో హరీష్ రావు గారి ఆశీస్సులతో ఈ పోచమ్మ గుడి కమిటీ సభ్యుల సహకారంతో ప్రశాంత నగర్ వాసుల సహాయ సహకారాలతో మరియు వేదికను అలంకరించిన సిద్దిపేట వాసుల ఆశీస్సులతో ఈనాడు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పలారం బండి అనే కార్యక్రమము మనందరికీ తెలుసు. ఇది హైదరాబాదులోని గోషామహల్, రామ్ నగర్, ముషిరాబాద్ లాంటి ప్రాంతాలలో బాగా ప్రాచుర్యంగా ఉండే కార్యక్రమం. కానీ కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ వచ్చిన తర్వాత మన తెలంగాణ సంస్కృతిని నలుదిశల మన గ్రామ గ్రామాన కూడా వ్యాపింపజేసిన ఘనత మన బీఆర్ఎస్ ప్రభుత్వానికి, కేసీఆర్ గారిది, హరీష్ రావు గారిది.
ఆ రాముల గుడి దగ్గర మా అమ్మ తంబలోల బావి అని ఒక 2 కిలోమీటర్లు పోయి ఆ బావిలో నీళ్లు తీసుకొని బిందె మీద బిందె పెట్టుకొని వచ్చే దృశ్యాలు లేవు. ఆ దృశ్యాలు లేకుండా చేసింది బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారు, హరీష్ రావు గారు. ఇవాళ వాళ్ళ కృషి వల్ల నీళ్ల కష్టం అనేది లేకుండా పోయింది. తెలంగాణ అంటేనే నీళ్ల కష్టం. ఇవాళ మనకు నెత్తి మీద కుండ తీరుగా రంగనాయక సాగర్, ఇట్లా అద్భుతమైనటువంటి ఎక్కడ చూసినా ఊటలు ఊరేటటువంటి చెరువులలో నిండుగా నీళ్లు ఉండేటువంటి అభివృద్ధిని ఇవాళ ఇక్కడ సాధించుకున్నాం. ఇక్కడ అనేక రకాల రైలు వచ్చింది, మనకు జిల్లా అయింది. ఇంత అద్భుతమైనటువంటి అభివృద్ధిని మనం ఇక్కడ సాధించుకున్నాం. ఇవాళ మురికి నీటికి 100 ఏళ్ల పునాదిగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, 59 జీవోతో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ పట్టాలు, ఇట్లా కాళ్లకుంట కాలనీలో బస్తీ దవాఖానా, రైతు బజారు, ఇవన్నీ ఏర్పాటు చేసి ఒకప్పుడు మురికి మోరీలతో పందులతో ఉండే సిద్దిపేట రూపురేఖలే మారిపోయినాయి. ఇక్కడ ఎందుకు ఇంత అద్భుతంగా ఉంటుందంటే హరీష్ రావుకు వ్యక్తిగత శ్రద్ధ ఉన్నది.